హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్నది వెన్న. వెన్నని నెయ్యిగా మారుస్తున్నాం. మొన్న అమ్మ పాలు పంపించింది ఇంటి దగ్గర నుంచి. మా వారు వెళ్తే నెయ్యి తీశాను, వెన్న తీశాను. మనం కూడా పాలు ఇక్కడ తీసుకుంటాం రోజు. ఆ పాలది కూడా వెన్న తీసి ఈరోజు మొత్తం నెయ్యిగా మార్చేస్తున్నాము. ఇదంతా కరిగేసి తర్వాత మిగిలేదే నెయ్యి. ఈ నెయ్యి బయట కొనేదానికంటే మనం ఇంట్లో తయారు చేసుకుంటే మంచిదండి. ఇప్పుడు పాలు కూడా కల్తీ వచ్చేసినాయి. మేము పాలు ఒక అతని దగ్గర తీసుకుంటే ఆ పాలల్లో మిల్క్ పౌడర్ కలిపి బర్రె పాలు సగం, మిల్క్ కలిపిన పాలు సగం పోస్తున్నారు. అవి పెరుగు ఏమన్నా మంచిగా ఉండట్లేదు, స్మెల్ వస్తుంది. పిల్లలు కూడా ఎక్కువ తాగుతలేరు. అందుకని అవి బంద్ చేసినాం. మళ్ళీ వేరే అతని దగ్గర తీసుకుంటున్నాం. అతను బాగానే పోస్తుండు, వెన్న కూడా మంచిగానే వస్తుంది ఆ పాలలో. ఇంకా ఆ పాలులో ఈ అమ్మ పంపించిన పాలలో వెన్నని తీసి ఇలా ఈరోజు వేడి చేస్తున్నాను. వాస్తవానికి ఇది శనివారం చేయాలి, కానీ ప్రతి శనివారం రేపు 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 అనుకుంటూ అవుతుంది, కుదరట్లేదు. అందుకే ఈరోజు చేసేస్తున్నాను. పిల్లలకి ఈ నెయ్యి పెట్టడం వల్ల వాళ్ళకి తెలివి వస్తుందని అంటారు. సేమియాలు కనుక చేసినప్పుడు సేమియాలు ఈ నెయ్యితోనే వేడి చేసి సేమియా చేసేస్తుంటాను. పాయసం చేసినప్పుడు అట్లా పిల్లలకి ఇష్టమైన ఏమన్నా చేసినప్పుడు అందులో ఖచ్చితంగా నెయ్యి కలిపేస్తాను. ఇంతకుముందు కూడా ఒకసారి చేశాను వే వెన్న. ఈ నెయ్యి అమ్మ మొన్నే పంపింది. ఇది కాక కూడా మన దగ్గర ఇంకా నెయ్యి ఉంది. ఈ నెయ్యి కూడా నేను మొన్నే చేశాను. హీట్ చేసి ఇది టెన్ డేస్ అవుతుంది. మళ్ళీ ఇది కాక ఇప్పుడు మళ్ళీ ఈ వెన్న చేస్తున్నాను.
పిల్లలకి ఇష్టమైన ఏ అయినా టిఫిన్స్, స్నాక్స్, కూరలు ఏవైనా బయట నుంచి కొనకుండా ఇంట్లోనే చేయడానికి ప్రిఫరెన్స్ ఇస్తాను. బయట ఫుడ్ అంత మంచిది కాదు కదా, కల్తీ వస్తుంది కదా.
మమ్మీ
ఓకే ఫ్రెండ్స్, బాయ్.
కడిస్తావా?
కొనిస్తా డాడీ, కొనిస్తా.
మమ్మీ.